తర్వాత కొద్దిగా అభిమానం తగ్గుతుంది, కొన్నాళ్ళు కొన్నాళ్ళు అయిన తర్వాత ఆ అభిమానం తగ్గుతుంది. అదేవిధంగా చనిపోయిన తర్వాత బహుశా ఎవరో చుట్ట బంధువర్గాలు వస్తారు, ఎవరో తప్పటినట్టు ఆప్తులు వస్తారు, కానీ వేరే వాళ్ళు రారు. ఎందుకు చెప్తున్నా ఈ సంఘటన అంటే, కె.ఎల్ గారి విగ్రహ ప్రతిష్ఠ చేయాలనేప్పుడు ప్రయత్నం చేస్తే ఎవరు కూడా అందుబాటులో లేవని చెప్పారు. అప్పుడు రమణ గారు మేము అందరం కలిసి అప్పుడు రంగస్థల నాటక వాళ్ళను, తర్వాత టిఎల్ కాంతారావు గారి దగ్గర కూడా వెళ్ళాం. ఆయన ఒకటి అన్నాడు, నాకు గుర్తొస్తుంది, ఏమనుకోకండి, ఏమొస్తుంది ఏం చేస్తారు మీరు వస్తే అన్నాడు. అంటే మేము శాలువా కప్పుతాం, సన్మానం చేస్తాం, తప్పకుండా చేస్తామంటే శాలువతోనే ఏమొస్తుంది, ఒడియాలు ఆరేసుకోవడానికి కూడా పనికిరావు అన్నాడు ఆయన. ఇదే డైలాగ్ కొట్టాడు. కొడితే ఆయన నల్లకుంటలో ఉండేది. సరే ఆయన ఏదో విధంగా బతిలాడుకొని మొత్తానికి కొంత కాంపెన్సేషన్ తీసుకొని సన్మానానికి వెళ్ళాం. సరే సన్మానం విగ్రహ ప్రతిష్టకి వెళ్ళాం, విగ్రహ ప్రతిష్ట కూడా జరిగింది. దాని తర్వాత అది వారి నాకు తెలిసిన ఉన్నటువంటి వారి గురించి తెలిసింది. అదే కాకుండా ఈ భారతి నాటిక వేసినప్పుడు కూడా చాలా వరకు గ్రామ ప్రాంతాల్లో ఎప్పుడు నక్సలిజం ఎక్కువ ఉన్న, నేను వరంగల్ జిల్లాలో చదువుకున్నవాడిని, కాకపోతే ఖమ్మంలో చదివి వరంగల్ జిల్లా తర్వాత సూర్యాపేటలో కూడా చదువుకున్నా. మన గౌరీశంకర్ గారి గురించి చెప్పాలంటే మేము ఎలక్ట్రిసిటీ బోర్డులో కలిసినప్పుడు కలుకోవ గురించి బాగా చెప్పేది, కలుకోవ రేపాల గురించి.